రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. వైట్ బీన్స్ కిలో ముప్పై రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై ఒక రూపాయి, బెల్ట్ చిక్కుడ కిలో యాభై రెండు రూపాయలు, సన్న చిక్కుడ కిలో యాభై రూపాయలు, అలసంద కిలో యాభై రూపాయలు, బెండకాయ కిలో ముప్పై రూపాయలు, పాల్యం వంకాయ కిలో పదహైదు నుండి ఇరవై రూపాయలు, వరి వంకాయ కిలో పదహైదు నుండి పద్దెనిమిది రూపాయలు, ఉజాల వంకాయ ఐదు నుండి ఏడు రూపాయలు, క్యారెట్ ముప్పై రూపాయలు, బీట్రూట్ కిలో ముప్పై రూపాయలు, ముల్లంగి పది నుండి పదమూడు రూపాయలు, సొరకాయలు కిలో పదహైదు నుండి ఇరవై ఐదు రూపాయలు, దోసకాయ పదహైదు కే పద్దెనిమిది కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి నూట అరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. టమాటో విషయానికి వస్తే పదహైదు కేజీల ఏ వన్ గ్రేడ్ టమాటో వచ్చేసి ఎనిమిది వందల ముప్పై రూపాయలు టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పలకడం అయితే జరిగింది. పచ్చి చెని పచ్చి చెనిక్కాయ కిలో యాభై రూపాయలు, ముళ్ళ కాకర పెద్ద కాకర కిలో ఇరవై ఐదు రూపాయలు, పన్నీర్ కాకర కిలో ముప్పై రూపాయలు, పచ్చిమిర్చి కిలో నలభై ఐదు రూపాయలు, క్యాబేజు ముప్పై ఐదు కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై ఒక్క పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి నాలుగు వందల యాభై నుండి ఐదు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బీరకాయ కిలో ఇరవై ఆరు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కొత్తిమీర విషయానికి వస్తే నాటి కొత్తిమీర పది కట్లు నూట యాభై నుండి రెండు వందల ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక హైబ్రిడ్ వచ్చేసి టాప్ నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే మనకు వంద రూపాయల నుండి నూట ముప్పై నూట యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్కారం. అలాగే మీరు తెచ్చే కూరగాయల క్వాలిటీ గ్రేడింగ్ బట్టి వికోటా మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. రైతులందరూ కూడా వీలైనంత వరకు గ్రేడింగ్ పద్ధతిని క్వాలిటీని పాటిస్తే ధరలు ఎక్కువగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయని మార్కెట్ మండి ఓనర్లు మనతో చెప్పడం అయితే జరిగింది. నమస్కారం.